విజయవాడ బందర్ రోడ్డు దగ్గర నుండి ఒక మంచి బడ్జెట్లో ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి జేడీ నగర్ దగ్గరలో అండి. మనకి న్యూ ఆర్టీసీ కాలనీ అయితే వస్తుందన్నమాట. టూ బిహెచ్కే ఫ్లాట్ మీరు అపార్ట్మెంట్ అయితే చూడొచ్చండి. ఇందులో మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది, ఫస్ట్ ఫ్లోర్ ఈస్ట్ ఫేసింగ్ అండి. ఎస్ఎఫ్టీ చూసుకుంటే మనకి పదహారు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి, సిక్స్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ. అలాగే అన్డివైడ్ షేర్ వచ్చేసి యాభై రెండు గజాలు అయితే ఇస్తున్నారండి. సో మనకి కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. సో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. మనకి బందర్ రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి అక్టోబర్ ఇరవై రెండు, మనకి ఇరవై మూడో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే నలభై ఎనిమిది లక్షలు అండి, ఫార్టీ ఎయిట్ ల్యాక్స్. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. చాలా తక్కువ రేటుకి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.